ఈరోజు మండు వేసవిలో పూల మొక్కలు ఎలా అల్లాడుతున్నాయో మనం చూద్దామండి. పూలు పూసే మొక్కలు ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఎండలోనే పెట్టుకోవాలి. అవి మనం ఇండోర్లో పెట్టుకున్నట్లయితే పువ్వులు ఎక్కడ కూడా పోయవు. ప్రతి పువ్వు, ఏ పువ్వు అయినా పూసే మొక్క అంటే మనం ఖచ్చితంగా బయట పెట్టుకోవాల్సిందే. మరి పాపం ఈ ఎండలకి ఇవి ఎలా ఎలా ఇప్పుడు కాస్త చల్లబడింది కాబట్టి ఇలా ఉన్నాయండి. ఇవి ఒక విధమైన గడ్డి జాతి మొక్క పూలు చాలా అందంగా పూస్తాయండి. ఇవి అసలు కుండీ నిండా పూస్తే ఎంత అందంగా ఉంటాయో. అలాగే ఇది జర్బెరా ప్లాంట్ అండి. ఈ జర్బెరా ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో ఇక్కడికి వచ్చేటప్పటికల్లా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్, ఇది చాలా బాగుంటుంది. అదే విధంగా ఇది ఒక కలర్, ఇది ఆల్రెడీ అయిపోయి పూసేసేసి ఎండిపోయింది. ఇదేమో వైట్ జర్బెరా ఫ్లవర్స్ ఇవి. అలాగే ఇవేమో చక్కగా ఇవి కూడా గుత్తులు గుత్తులుగా పూస్తే ఎంత అందంగా అనిపిస్తాయో. ఇవి కుండీల్లో ఏంటంటే మనకి ఎప్పుడైనా కానీ ఫ్లవర్స్ ఉన్నప్పుడే మొక్క యొక్క అందం కనిపిస్తుంది. ఇది ఒక జర్బెరా అండి. ఇది కూడా ఇది వేరే కలర్ జర్బెరా. ఇది చాలా చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది ఇప్పుడే ఆ మధ్య చక్కగా పూలు పూస్తుంది, ఇప్పుడు మళ్ళీ మొగ్గలు వేస్తూ ఉంది. ఇదేమో ఇది మనం ఇది అనుకుంటానండి, ఈ బటర్ఫ్లై మొక్క ఇది అంటుంటాం. ఈ ఆకులే చాలా బాగుంటాయండి. చాలా చక్కగా ఇవి దానిలో నుంచి పూలు వస్తూ ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయి. ఎంతసేపటికి నేను ఈ రోజైతే మీకు పూల మొక్కల గురించి చెప్తాను అనుకుంటున్నానండి. చాలా వేరే మొక్కలు చాలా ఉన్నప్పటికీ కూడా ఇవి ఒకటండి. ఇవి యాక్చువల్గా మనం ఏదైనా మన ఫ్లవర్ అరేంజ్మెంట్ దగ్గర ఇవి ఇందులో మాకు రెడ్ కలర్ కూడా ఉన్నాయి. ఇవి రెడ్ కలర్, ఇంకో కలర్ కూడా ఉన్నాయి. వీటిని చక్కగా ఇక్కడ తుంచేసేసండి. మనం అంటే ఎక్కబానా అంటుంటాం కదా జపనీస్ వాళ్ళ అది ఫ్లవర్ అరేంజ్మెంట్ అనేది. మనం కూడా ఇక్కడ చక్కటి ఫ్లవర్ వాజ్లు అరేంజ్ చేసుకోవాలంటే ఇవి చాలా బాగుంటాయండి. నేను ఇది చాలా చక్కగా చేస్తూ ఉంటాను ఇవి. అదే విధంగా ఇప్పుడు ఇవన్నీ కూడా ఎల్లో ఫ్లవర్స్. ఎంత ఒక్క మొక్క మనం ఏదైనా చిన్నది వేసుకున్నామంటే దీని నుంచి వచ్చే మొక్కలు మనకి ఇక అంతు అనేది ఉండదు, పెద్ద మళ్ళీ అయిపోతాయి ఇవి. చాలా ఇవి కూడా పూసినప్పుడు చాలా అందంగా ఉంటాయండి. అలాగే మెట్ట తామరలు ఇక్కడ మా దగ్గర చాలా రకాలు ఉన్నాయండి. అందులో ఇవి ఒక చిన్ని చిన్ని మెట్ట తామరలు ఇవి. ఇవి కూడా మంచి రెడ్ కలర్ లో చాలా అందంగా పూస్తాయండి ఇవన్నీ కూడా. అదే విధంగా మనం ఇంకా చూసినట్టు ఇది ఒక రకమైనటువంటి మెట్ట తామర ఇది. ఇంకా ఇవి అండి బెల్స్ అండి. ఈ బెల్స్ కూడా చాలా చక్కగా పూస్తాయి ఇవి. అలాగే పాపం ఈ గులాబీలన్నీ కూడా ఏమో అక్కడ మొగ్గలు వేస్తూ ఉన్నాయి కానీ పాపం పువ్వులన్నీ కూడా ఏమిటో వాడిపోయి తట్టుకో చూడండి ఎలా వాడిపోయినాయో అన్నీ కూడా. ఎంత చక్కగా నవ్వే గులాబీలన్నీ కూడా ఏమిటో తట్టుకోలేక పాపం అల్లల్లా ఆడిపోతున్నాయండి ఇవన్నీ గులాబీలు. ఇక్కడ పసుపు ఉన్నాయి, తెల్ల ఉన్నాయి, రెడ్ ఉన్నాయి. ఇంకా ఇవంతా కూడా దాదాపు గులాబీలే ఉన్నాయండి ఇవన్నీ. ఈ గులాబీలన్నీ కూడా పాపం చాలా ఒకటండి క్రేపర్ కింద పెట్టాము. ఈ ఫ్లవర్స్ ఈ కలర్ ఎంత అందంగా ఉంటుందో చెప్పలేమండి. ఆ మధ్య పైకి వచ్చింది కానీ మళ్ళీ తెగిపోయి మళ్ళీ వస్తుంది. అదే విధంగా ఇవి కూడా మనం రాధాకృష్ణ పువ్వులే ఏదో అంటుంటామండి. ఇవి వైట్ రెడ్ గా ఉంటుంటే ఇవి కూడా ఆ తీగంతా పాకినప్పుడు ఇవి కూడా మంచి అందంగానే కనిపిస్తాయి. వాళ్ళ పువ్వులే అందంగా ఉంటాయండి, మన పువ్వు బాగాలేదు అనుకోవడానికి కూడా ఉండదు అసలు. అదే విధంగా ఇది ఒకటి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఈ తీగ ఈ గురించి చెప్పాలండి. అసలు నైట్ టైము ఇక్కడికి వస్తే ఎంత స్మెల్ వస్తుందో, మార్నింగ్ కూడానండి ఇంకా ఆ స్వీట్ స్మెల్ అంతా కూడా ఈ ఆవరణ అంతా బ్రహ్మాండంగా పోతుంది. ఈ సీజన్ లోనే పూస్తుంటే చక్కగా దీని ఆకులు ఇవి కూడా బాగుంటాయండి, ఎంత బాగుంటాయి. ఈ పువ్వులే వచ్చేటప్పుడు ఎప్పుడు పూస్తూ ఉంటాయి, కానీ వీటికి అంత ఏం స్మెల్ అనిపించే ఉండదు దానికి. కానీ ఈ పువ్వుల స్మెల్ కానీ ఒక్కసారి చూస్తే మీరు ఎవరైనా సరే ఎవ్వరు వదిలిపెట్టండి. మీరు మొత్తం గార్డెన్ మొత్తం కూడా ఎన్ని సెంటు సీసాలని మీరు స్ప్రే చేసినప్పుడు కూడా ఈ స్మెల్ రాదు, చాలా వస్తుంది. నైట్ అయితే అసలు ఆ గాలికి వస్తూ ఉన్నప్పుడైతే చెప్పలేనంత సంతోషం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, డిజర్ట్ ప్లాంట్స్, ఎడారి మొక్కలు ఇవి. వీటికి కూడా ఎంత అందంగా ఇవన్నీ కూడా చాలా చక్కటి రెడ్ ఫ్లవర్స్ వస్తున్నాయండి. మామూలుగా కూడా మనం చక్కగా ఇండోర్ కూడా పెట్టుకుంటూ ఉంటాం ఇవి వస్తుంటాయి. అలాగే ఇవి కూడా చూడండి, ఇందులో నుంచి కూడా ఫ్లవర్స్ వస్తాయి అనుకుంటాను బహుశా. ఇవేదో చాలా చక్కటి ఆకారాన్ని వచ్చేసినాయి ఇవి. అన్ని కూడా ఈ కనకాంబరాలండి, ఎప్పుడు పూస్తూ ఉంటాయి. ఈ కనకాంబరాల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి మా దగ్గర. ఇవేమో ఈ కనకాంబరం రంగు అంటాం దీన్ని. అదే విధంగా బాగా రెడ్ కలరు, తర్వాత ఏమో ఎల్లో కలర్ ఇవి కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఈ మొక్కలండి, ఈ సీతమ్మ జడబంతి మొక్కలు అంటుంటామండి. ఇది ఫ్లవరింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. యాక్చువల్లీ ఇవి మనకి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆ మంత్స్ లో ఉంటాయి. ఇక్కడ మేమేంటంటే కాస్త దానికి అదే వాతావరణం మీద కల్పించి ఎప్పుడు పూస్తూ ఉంటాయి మా దగ్గర. ఇవి ఇంతంత బాల్స్ లాగా వచ్చేసి ఇవి చాలా బాగుంటాయండి. ఇవి సాయంత్రానికి వాడిపోతూ ఉంటాయి. నైట్ ఇచ్చుకుంటాయండి ఇవన్నీ. వీటిని ఇదేదో అంటుంటారండి, చాలా నైట్ భలే చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయండి ఆ రంగు పువ్వులతోటి. తర్వాత ఇది నాచు పువ్వులు ఇప్పుడు వాడిపోయినాయి కానీ పొద్దున్న అసలు వీటి సంగతి చూడాలండి. అసలు వీటి అందం నాకు తెలిసి ఏ మొక్కకి రాదేమో అనుకుంటున్నానండి. గులాబీ చిన్న చిన్న గులాబీలాగా పూసేసి ఎంత అందంగా అవి ఆ కుండీలలో కనిపిస్తే చెప్పలేము. అదే విధంగా ఇవండి, యాక్చువల్లీ ఇవి టెంకీస్ అని అంటూ ఉంటాము. ఈ టెంకీస్ కూడా యాక్చువల్గా మనకి సెప్టెంబర్, అక్టోబర్ ఆట నవంబర్, డిసెంబరు, నవంబరు, జనవరి అప్పుడు పూస్తూ ఉంటాయి. కానండి ఇవి ఏ సీజన్ కూడా వస్తూ ఉంటాయి. మేము మళ్ళీ ఆ పువ్వులు ఎండిపోయిన తర్వాత అందులో వేసేస్తే ఆ మొక్కలు వచ్చేసేసి మళ్ళీ ఇవి కూడా ఎప్పుడు కూడా దాదాపు పూస్తూనే ఉన్నాయండి అవి. అలాగే ఈ క్రీపర్ ఇవంతా కూడా ఇప్పుడు ఎండిపోయినాయి కానీ ఈ పూలు కూడా భలే బాగుంటాయండి. చాలా చక్కగా పూసేస్తూ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మందారాలండి. ఈ మందారాలు అయితే అసలు పువ్వులు పూసినప్పుడు చూడాలండి. ఒక్కొక్క మందారంలో నుంచి ఎంత అన్ని రకాల మందారాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కొక్క టైర్లు మేము అన్ని కూడా అన్ని రకాల మందారాలు కూడా వేయడం జరిగింది. ఇక్కడ ఒకటి పాపం ఇది కూడా ఎండిపోయి ఈ కలర్ మందారం పాపం ఎండిపోయి పాపం ఇది ఏదేదో కుమిలిపోతూ ఉంది. ఇదండి ఈ మందారాలు. ఇక్కడ చాలా చాలా మందారాలు ఉన్నాయండి. ఇక్కడ ఒక చోట చాలా మంచి కలర్ ఉంది. ఇది ఒకటి, ఇది కూడా మందారమే. పాపం పూలన్నీ కూడా ఇప్పుడు లేవు. ఇది ఏంటో ఇది అయిపోయింది పాపం. ఇది మందారమే, ఇది మందారమే, ఇవన్నీ కూడా మందారాలేనండి. ఇది కూడా చాలా చక్కగా మందారమే ఇవన్నీ కూడా. ఇవేమో మనం నూరు వరహాలు లేదంటాం. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి మా దగ్గర. ఈ ఎల్లో కలర్ ఉంది, అదే విధంగా రెడ్ కలర్ ఉంది. అక్కడికి వచ్చేటప్పటికల్లా అది కొంచెం రోజ్ కలర్ లాగా అలా ఉంటుంది. ప్రతి రకం కూడా మా దగ్గర చాలా రకాలు ఉంటాయండి. ఇది ఒకటండి. ఇది కూడా బంతిలో ఒక రకంగానే ఎప్పుడు పూస్తుందండి. ఇందులో పసుపు కలరు, ఈ కలరు, ఇంకా బాగా రెడ్ కలరు, ఇవి కూడా అసలు చాలా బాగా అనిపిస్తాయి. చెట్టు నిండా పూసినప్పుడు మనకి చామంతి పూలు లాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ చామంతి పూలుగా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. అదే విధంగా ఇదొకటి కూడానండి. ఇవి గుత్తులు గుత్తులాగా పై దాకా కంకుల్లాగా పూస్తూ ఉన్నప్పుడు ఇవి కూడా చాలా బాగుంటాయండి ఇవి. అలాగే ఇప్పుడు ఇవి వెనకాల ఉన్నాయండి. ఈ కలర్ ఉంది, ఇంకోటి ఈ కలర్ లో ఈ కలాంచి ఉంది, ఇది వైట్ ఉంది, ఇంకేవో రకరకాలుగా ఇవి ఉన్నాయండి. ఇది అది ఎలా తీసేసుకున్నా.